Praise lord. చాలా సంతోషం. ఈ ఉదయకాల సమయంలో మీ అందరితో ప్రభు మాటలు ఎలా పంచుకోవటానికి దేవుడిచ్చినటువంటి సమయమును బట్టి చాలా సంతోషం కలుగుతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సంగమ, ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మొదటి దినవృత్తాంతముల గ్రంథంలో ఇరవై రెండో అధ్యాయం పదకొండవ వచనంలో అంటాడు కదా, నా కుమారుడా యెహోవా నీకు తోడుగా ఉండునుగాక, నీవు వర్ధిల్లు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ ఆయన అంటున్న మాట ఏంటంటే, నా కుమారుడా, నా కుమారుడా. ఎప్పుడు నా కుమారుడు అంటాడు? నీవు దేవునికి కుమారుడైనప్పుడు, దేవునికి భయపడినప్పుడు, దేవునికి లోబడినప్పుడు, దేవుని వాక్యానుసారంగా నువ్వు బ్రతికినప్పుడు అప్పుడు ఆయన అంటాడు నా కుమారుడా అంటాడు. ఇంకొక మాట రాయబడి ఉంటుంది ఇక్కడ. ఏమంటాడు? కీర్తనల గ్రంథం ముప్పై నాలుగు అధ్యాయం పదో వచనంలో ఆయన అంటున్న మాట ఏంటంటే, చాలా చక్కగా చాలా క్లియర్గా ఆయన అంటూ ఉంటాడు. ఏమంటాడంటే, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. సింహపు పిల్లలు ఆకలి గలవై, ఏమి లేమి కలిగి ఆకలి కలిగి ఉండు, కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు. ఇప్పుడు నువ్వు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? తల్లిదండ్రులను ఆశ్రయిస్తున్నావా? పొలముందని ఆశ్రయించబడుతున్నావా? దేని మీద నువ్వు ఆశ్రయం? దేవుని మీద ఆశ్రయపడు, దేవునికి లోబడు, దేవునికి వాక్యానుసారముగా నువ్వు జీవించు. అప్పుడు దేవుడు నీకు మేలు చేస్తూ ఉంటాడు. దేవుడు నీకు ఆశీర్వాదమునిస్తూ ఉంటాడు. దేవుడు నీకు ఎటువంటి కొదువ కూడా లేకుండా చేస్తూ ఉంటాడు. ఇక్కడ అంటాడు కదా, ఆయన అంటున్న మాట ఏంటంటే, ఇప్పుడు పిల్లల గురించి మనం ఒక మాట మాట్లాడు. పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవాయందు భయభక్తులు మీకు నేర్పెదెను. ఏమన్నాడు? పిల్లలారా మీరు వచ్చి నా మాట వినండి, యెహోవాయందు భయభక్తులు నేను మీకు నేర్పెదను. యెహోవాయందు భయభక్తులు నేర్పటం వల్ల పిల్లలకి లాభం ఏంటి, ప్రయోజనం ఏంటి మీరు చెప్పండి. ఇప్పుడు చాలామంది పిల్లలకి అన్నీ నేర్పుతాం. వంట చే ఇప్పుడు ఆడపిల్లలు అనుకో, వంట చేయటం నేర్పుతాము, ఇంట్లో పని నేర్పుతాం, కసువు నేర్పుతాం, అన్నీ నేర్పుతాం. ఈ ఎవరైనా రేయ్ పొద్దున్నే లేచి వాక్యం చదవండి, పొద్దున్నే లేచి బైబిల్ చదవండి, పొద్దున్నే లేచి ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేసుకోవాలి, బైబిల్ చదవాలి, ఎప్పుడైతే మీరు ఒక పాట పాడాలి, దేవుని స్తుతించాలి అని ఏ రోజన్నా మనం బిడ్డలకు నేర్పుతామా? పనులు నేర్పుతాం. ఎందుకంటే వాళ్ళు బ్రతకాలని. అసలు బ్రతకటము అంటే అసలు ఘనత అంటే, అసలు మహిమ అంటే దేని వల్ల కలుగుతుంది? సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయము నాలుగో వచనంలో అంటాడు కదా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలం. ఏంటిదంట? వినయమునకు ప్రతిఫలం. ఐశ్వర్యము, ఘనత, జీవము దాని వలన కలుగు. దేని వలన కలుగును? యెహోవా యందు భయము భక్తి కలిగి ఉండుట వలన ఏం కలుగుతుందంట? ఐశ్వర్యము, ఘనత, జీవము, ఈ మూడు కలుగుతుంది. ఇప్పుడు నేను ఒక మాట చెబుతానండి మీకు. ఇప్పుడు మన కుమారుడికి ఒక కోటి రూపాయలు సంపాదించటం కన్నా వాక్యానికి లోబడి ఉండటం నేర్పండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు నువ్వు వంద ట్యూబ్ లైట్లు పెట్టు ఇంట్లో, అవి ఎప్పుడో కరెంటు పోయినప్పుడు లేకపోతే ఎప్పుడో సరే మాడిపోతాయి. కానీ ఈ వాక్యం ఏమంటుందో తెలుసా? ఈ వాక్యము నీ పాదములకు దీపము, నీ త్రోవకు వెలుగై ఉన్నది. దేవుని స్తోత్ర. ఇప్పుడు ఈ వాక్యము నీ పాదములకు దీపము, నీ త్రోవకు వెలుగై ఉన్నది అని చెబుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ వాక్యము నేర్పితే వెలుగులో నడుస్తాడు నీ కుమారుడు, నీ కుమార్తె వెలుగులో నడుస్తాడు. ఈ వాక్యమే బాధలలో నీకు నెమ్మదినిస్తుంది, బాధలలో నిన్ను బ్రతికిస్తుంది. ఈ వాక్యానికి బ్రతికించడం తెలుసు, ఈ వాక్యానికి వెలుగునివ్వటం తెలుసు, ఈ వాక్యానికి ఐశ్వర్యమునివ్వటం తెలుసు, ఈ వాక్యానికి ఘనతనివ్వటం తెలుసు, ఈ వాక్యమే జీవాన్ని ఇవ్వటం కూడా తెలుసు. కానీ నువ్వు నీ బిడ్డలకి ఏమి నేర్పుతున్నావు? ఈ ఉదయకాల సమయంలో నేను ఒక మాట చెబుతా. నేను మా కుటుంబంలో ఒక చిన్న గృహం కట్టుకున్నా. ఆ గృహంలో ప్రార్థన గది ఒకటి కట్టాను. ప్రార్థనా గది ప్రార్థనా గది ఒకటి కట్టాను నేను. పిల్లలు లెగంలోనే లేచిన వాళ్ళు లేచినట్టు ఏం చేయాలంటే వెళ్ళి ప్రార్థన చేసుకుని రావాలి ఫస్ట్. సెకండ్ ఏంటో తెలుసా? వాళ్ళు స్నానం చేసి వచ్చిన తర్వాత స్కూల్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా స్నానం చేసి రాంగలోనే డ్రెస్ మార్చుకోగానే ప్రార్థనా గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకొని వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి. అప్పుడు వాళ్ళు ఆ దినచర్య స్టార్ట్ చేయాలి. అంటే లెగ్గనే ప్రార్థన చేయాలి. ఇంకోటి ఏంటి, స్నానం చేసి రాంగలోనే ప్రార్థన చేయాలి. ఆ తర్వాత స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి సమయమును బట్టి రెండు మాటలైనా, ప్రభు నేను స్కూల్కి వెళ్తున్నా, నా తోటి వారితోనూ నా టీచర్లతో మాస్టర్లతో ప్రభు నాకు సమాధానం సంతోషాన్ని ఇవ్వండి, ఎక్కడ ఎటువంటి గలిబిలు లేకుండా చేయండి అని చిన్న ప్రార్థన వాళ్ళకి నేర్పాను నేను. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ గదిలోకి వెళ్తున్నారు, ప్రార్థన చేసుకుని వెళ్తున్నారు. మళ్ళీ స్కూల్ నుంచి రాగానే ప్రభు క్షేమముగా తీసుకొచ్చావు ప్రభు అని ప్రార్థన చేయటం నేర్పుతాను, ఆ ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత సాయంత్రం పండుకోపోయేటప్పుడు ప్రభు మరి మేము మంచి నిద్రను దయచే, సమాధానం దయచే, సంతోషం దయచే అని చెప్పి ప్రార్థన చేయటం మనం నేర్పడం జరుగుతుంది. అలాగనే ప్రతిరోజు కూడా ఏం చేయాలో తెలుసా? ఒకటి లెగ్గనే ప్రార్థన చేయాలి, రెండోది స్నానం చేసిన తర్వాత వెంటనే వెళ్ళి గదిలోకి వెళ్ళి ప్రార్థన చేయాలి, మూడోది వెళ్ళేటప్పుడు ప్రార్థన చేయాలి, ఆ తర్వాత స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ప్రార్థన చేయాలి, ఆ తర్వాత పండుకోపోయేటప్పుడు ప్రార్థన చేయాలి. అప్పుడు ఎన్నిసార్లు ప్రార్థన అవుద్ది? దాదాపుగా ఐదు సార్లు ప్రార్థన అవుతుంది. ఎవరికి నేర్పుతున్నావు ఆ ప్రార్థన?
బిడ్డలకు నేర్పుతున్నాం. ఇప్పుడు ఐదు సార్లు ప్రార్థన చేసేటప్పుడు ఇక మధ్యలో ఏ ప్రార్థన చేస్తాము? ఒకటి భోజనం చేసేటప్పుడు ప్రభువా ఇది నాకు ఇచ్చావు తండ్రి నీ కృతజ్ఞతలు ఒక ప్రార్థన చేస్తాం. రెండో ప్రార్థన ఏం చేస్తాము? మధ్యాహ్నం తినేటప్పుడు ఒక ప్రార్థన చేస్తాం. మూడోది ఏం చేస్తాము? సాయంత్రం తినేటప్పుడు ఒక ప్రార్థన చేస్తాం. అప్పుడు ఎన్ని ప్రార్థనలు అవుతున్నాయి? దాదాపు ఎనిమిది ప్రార్థనలు అవుతున్నాయి. దాని దావీదు ఎన్నిసార్లు ప్రార్థన చేశాడు? దినమునకు ఏడు సార్లు ప్రార్థన. మీకు ఒక సందర్భం ఉంది, ఆ సందర్భానుసారంగా దినమునకు ఏడు సార్లు దావీదు ప్రార్థన చేస్తే గొర్రెలు కాసుకునే అతను ఏమయ్యాడైనా? ఆయన ఒక మాట అన్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలం. ఏంటిది? ఐశ్వర్యవంతుడయ్యాడు. తర్వాత ప్రజల్లో ఘనత వచ్చింది. ఆ తర్వాత జీవించాడు, అంటే జీవించ జీవితం పెరిగిపోయింది, ఆయుష్ పెరిగిపోయింది. దేనివలన? దినమునకు ఏడు సార్లు ప్రార్థన. ఇప్పుడు మీకు ఒక సందర్భాన్ని తెలియజేశా, ఎలా ప్రార్థన చేయాలో తెలియజేశా. ఆ ప్రార్థన మీరు నేర్చుకోండి, మీ బిడ్డలకు నేర్పండి. ఈ వాక్యమే పాదములకు దీపమై ఆ బిడ్డలను బ్రతికిస్తుంది, జీవితకాలం కూడా ఆ బిడ్డలను కాపాడిద్ది. కాబట్టి ఈ చిన్న వాక్యమును మీరు గ్రహించి మీరు ఖచ్చితంగా మీరు ఈ బిడ్డలకు నేర్పుతారని, ప్రతిరోజు దినచర్యలో నేర్పుతారని, పూర్తిగా ఈ వాక్యమును విని తెలుసుకుంటారని, గ్రహిస్తారని నమ్ముచు మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగనే ఇది యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. చాలామంది ఈ యొక్క యూట్యూబ్లో సబ్స్క్రైబర్ చేసి, అలాగనే లైక్ చేసి, బెల్ ఐకాన్ కూడా నొక్కి మీరు ఇంకా చాలామంది ప్రోత్సహిస్తే ఇంకా నేను యూట్యూబ్లో ప్రతిరోజు కూడా వాక్యం చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. దీని కొరకు నేను కష్టపడాలని ఆశపడుతున్నాను. మీరు మాకు సహకరించాలని మీ అందరికీ హృదయపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాను. Praise lord. ప్రభు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక, మనందరికీ తోడయ్యుండునుగాక. God bless you. ప్రభు మనల్ని దీవించునుగాక. ఆమేన్.